విశాఖ మార్గదర్శకాలు మరియు POSH చట్టం ఇదంతా 1992లో జరిగిన ఒక సంఘటనతో మొదలైంది. రాజస్థాన్ ప్రభుత్వం ద్వారా పనిచేస్తున్న భన్వారీ దేవి అనే ఒక పల్లెటూరు మహిళ ఆమె పనిచేస్తున్న కార్యక్రమంలో భాగంగా అగ్రవర్ణ కులాలలో పుట్టిన 9 నెలల అమ్మాయి వివాహానికి ఆపాలని ప్రయత్నించింది. అదే విషయాన్ని ఆ ఊళ్ళలోని ఆఫీసరులకి చెప్పింది. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. భన్వారీదేవి చేస్తున్న పనులకి కోపంతో 5 అగ్రవర్ణన కులస్తులు పొలంలో పనిచేస్తున్న ఆమెను మరియు ఆమె భర్తను దాడి చేశారు. ఇద్దరు భన్వారీదేవి భర్తను కొట్టారు. మిగతా ముగ్గురు భన్వారీదేవి అత్యాచారం చేశారు. భన్వారీదేవి ఆమె మీద అత్యాచారం గుర్తించి పోలీసు స్టేషన్లో కేసు పెట్టింది. కానీ పోలీసులు ఏమీ చేయలేదు, దర్యాప్తు చేయలేదు. 1995 ఈ ఘోరమైన సంఘటన జరిగిన 3 సంవత్సరాల తరువాత ఒక లోకల్ న్యూస్ పేపర్ ఈ విషయాన్ని పేపర్లో వేసింది, ముద్రించింది. సిబిఐ వాళ్ళు ఈ కేసును తీసుకుని వాళ్ళని 5గురిని అరెస్టు చేసింది. 5 జడ్జీలు మారిన తరువాత 1995 నవంబరులో వాళ్ళు ఎటువంటి అత్యాచారం చేయలేదు, కేవలం దాడి చేసి చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించారని 9 నెలల జైలు శిక్ష వేసింది. Journey to justice. Court ఇచ్చిన తీర్పుపై జైపూర్లో ప్రజలంతా పెద్ద ఎత్తున నిరసనలు చేసి భన్వారికి న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. ఈ కేసు తీర్పుపై కోపంతో కొన్ని ఎన్జిఓలు విశాఖ పేరుతో రాజస్థాన్ ప్రభుత్వం మరియు యూనియన్ ఆఫ్ ఇండియాకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో PIL public interest litigation file చేశారు. వాళ్ళు పని ప్రదేశాలు మహిళలకు సురక్షితంగా ఉండాలని మరియు యాజమాన్యం మహిళలకు అన్ని విధాలుగా భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. విశాఖ మార్గదర్శకాలు 1997. ఈ ల్యాండ్మార్క్ తీర్పులో సుప్రీంకోర్టు సమానత్వం మరియు గౌరవం హక్కు ఆధారంగా భారత రాజ్యాంగం మరియు యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ ప్రకారం మహిళల పట్ల అన్ని రకాల వివక్షలను తొలగించాలని చట్టపరమైన మార్గదర్శకాలు తయారు చేసింది. అవి విశాఖ మార్గదర్శకాలు. ఇవి ప్రత్యేకమైన విశాఖ మార్గదర్శకాలు. 1. పని స్థలంలో యజమాని యొక్క విధిని జాబితా చేసింది. 2. లైంగిక వేధింపులు అంటే ఏంటి మరియు ఏ విధంగా లైంగిక వేధింపులను నివారించాలి.
3. ఒక సంఘటన లేదా ఫిర్యాదులో ఫిర్యాదు యంత్రాంగం పని విధానం మరియు చట్టపరమైన చర్యలు మరియు నేరాలు విచారణ విధానం తెలిపింది. 4. ఫిర్యాదుల కమిటీ ఏర్పాటు చేయాలి చెబుతుంది. ఈ మార్గదర్శకాలు ప్రభుత్వ మరియు ప్రభుత్వేతర రంగాలలో అన్ని పనులలో వేతన మరియు స్వచ్ఛంద శాసన చట్టంగా అధికరించబడింది. ఫిబ్రవరి 26, 2013లో రాజ్యసభ పని ప్రదేశం కార్యాలయంలో లైంగిక వేధింపులు నివారణ, నిషేధం మరియు పరిహారం చట్టాన్ని ఆమోదించింది.